Hi friends, welcome back to me Thulasi Vlogs. ఈరోజు మరొక రెసిపీతో అయితే మేము ముందుకు వచ్చామండి. మేము గోవాకి అయితే వెళ్ళాం రీసెంట్గా, మా వదిన ఫ్యామిలీ అండ్ మా ఫ్యామిలీ. అక్కడ మా వదిన ఒక డిఫరెంట్ రెసిపీ అయితే చేశారు, మాక్రోని చికెన్ బిర్యానీ, అది కూడా రైస్ లేకుండా. మరి అది ఎలా చేయాలో చూపించేస్తాను, వచ్చి చూసేయండి. ముందుగా కుక్కర్ పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. దానికోసం ముందుగా పచ్చిమిరపకాయలు, ఆనియన్స్, టమాటోలు అయితే ఇలా తరిగి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే కుక్కర్లో ఆయిల్ వేసిన తర్వాత పచ్చిమిర్చి వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. పచ్చిమిర్చి ఫ్రై అయిన తర్వాత ముందుగా తరిగి పెట్టుకున్న ఆనియన్ ముక్కలు కూడా వేసుకొని లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇది బాగా ఫ్రై అయిన తర్వాత అందులోనే కొంచెం ఒక టూ టీ స్పూన్స్ ఫ్రెష్గా దంచుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు బాగా కలుపుకొని ఫ్రై చేసుకోవాలి. ఒకసారి ఇలా ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. టేస్ట్ కూడా చాలా బాగా వచ్చింది. మీరు ఎప్పుడైనా ఇది ఆల్రెడీ విన్నారా? మ్యాక్రోనీతో మ్యాక్రోనీ అండ్ చికెన్ కలిపి బిర్యానీ చేశారా? చేసుంటే నాకు కామెంట్ చేయండి. నేనైతే ఫస్ట్ టైం వింటున్నాను. టేస్ట్ మాత్రం చాలా బాగుంది. చేసేటప్పుడు ఎలా ఉంటుందో అనుకున్నాను, కానీ స్మెల్ కూడా అద్దరిపోయింది, చాలా బాగా వస్తుంది. ఇప్పుడు ముందుగా తరిగి పెట్టుకున్న టమాటోలు కూడా వేసుకొని, టమాటోలు మగ్గడానికి సాల్ట్ కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. సాల్ట్ అయితే మీ టేస్ట్కి తగ్గట్టు వేసుకోండి. మా దగ్గర రాళ్ళు ఉప్పు లేదని చెప్పి టేబుల్ సాల్టే యూజ్ చేసాము. బాగా కలిపిన తర్వాత అందులోనే ఒక స్పూను పసుపు, ఒక స్పూను కారం అండ్ ఒక స్పూను చికెన్ మసాలా అయితే వేసుకోండి. కారం మేము తక్కువగానే వేసాము, ఎందుకంటే పచ్చిమిర్చి కూడా ఉంది కదా, అండ్ పిల్లల కోసం కూడా తినాలి కాబట్టి మేము ఎక్కువ కారం యూజ్ చేయలేదు. పచ్చిమిర్చిలు బాగానే కారం ఉంది, అందుకని చెప్పి మిర్చి పౌడర్ తక్కువగానే వేసాము. ఇలా బాగా టొమాటోలంతా మగ్గిన తర్వాత ముందుగానే చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి వాష్ చేసి పెట్టుకున్న చికెన్ పీసెస్ అయితే వేసుకోండి. ఇక్కడ మేము ఓన్లీ బోన్లెస్ మాత్రమే యూజ్ చేస్తున్నాం, బోన్ అయితే యూజ్ చేయట్లేదు. మళ్ళీ బోన్ ముక్కలన్నీ చిన్న చిన్నవిగా దీంట్లో ఉంటే తినడానికి కష్టమవుతుందని చెప్పి ఓన్లీ బోన్లెస్సే యూజ్ చేసి కొంతసేపు మూత పెట్టి పక్కన పెట్టాము. మగ్గిన తర్వాత ఈలోపు మనం మ్యాక్రోని అయితే కొలిచి పక్కన పెట్టుకుంటాము. మేము సిక్స్ మెంబర్స్, పిల్లల్ని ఇద్దరిని కలిపి ఒకరిగా కన్సిడర్ చేసుకొని సిక్స్ మెంబర్స్ లెక్కన మూడు గ్లాసులు మ్యాక్రోని అయితే తీసుకున్నాము. ఇక్కడ మీరు మ్యాక్రోనీయే కాదు, pasta, A type of pasta అయినా కూడా యూజ్ చేసుకొని చేసుకోవచ్చు. మా దగ్గర ఇదే అవైలబుల్ ఉందని చెప్పి మేము మ్యాక్రోని అయితే వేసాము. త్రీ గ్లాసెస్ మ్యాక్రోని వేసి బాగా కలుపుకోవాలి. మీరు అబ్జర్వ్ చేసినట్టయితే చికెన్లో నుంచి వాటర్ బాగా వచ్చింది. సో అలా బాగా వచ్చేంత వరకు చికెన్ని ఉడికిచ్చిన తర్వాత ఈ మ్యాక్రోని వేసుకొని ఊరికే అలా కలుపుకోండి, ఎక్కువ కలపద్దండి, మళ్ళీ అవి చితికిపోతాయి. ఇప్పుడు ఒకటికి ఒకటి పావు గ్లాసు వాటర్ వేస్తే కరెక్ట్గా సరిపోతుంది. అలా వేసుకొని కుక్కర్ వి మూత పెట్టుకొని ఒక త్రీ విజిల్స్ ఉడికించండి. మళ్ళీ ఎక్కువ విజిల్స్ పెట్టుకుంటే అడుగంటేస్తుంది, అడుగు మాడిపోతుందని చెప్పి త్రీ విజిల్స్ పడిన తర్వాత కొంచెం వాటర్ ఉంటే అది స్ట్రైన్ ఇంకిపోయేంత వరకు ఉడికించుకొని చివరిగా కొత్తిమీరతో గార్నిష్ చేసుకోండి. అద్దరిపోతుంది, టేస్ట్ మాత్రం చాలా బాగొచ్చింది. ఒక్కసారి మీరు కూడా ఇలా ట్రై చేసి ఎలా వచ్చిందో అయితే నాకు కామెంట్ చేసి చెప్పండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, అలానే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.